హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందు నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చేసుకుందాం ఈరోజు. చాలా అద్భుతంగా విశ్వాన్ని ఎలా కనెక్ట్ అవ్వాలి, లక్ష్మీదేవితో డబ్బుతో ఎలా మాట్లాడాలనేది కొద్దిగా చెప్పుకుందాం. యాక్చువల్లీ నేను క్లాస్లోనే చెప్తాను, అయినా కొద్దిగా మీకోసం నేను చెప్పాలనుకుంటున్నాను. ఎలా ఎలా ఫైర్గా మనం విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత మనకు ఎలాంటి యాటిట్యూడ్ వస్తుంది, మనలో మన బాడీ యొక్క వైబ్రేషన్ ఎలా ఉంటుంది అనేది కొద్దిగా చెప్పుకుందాం మిత్రమా. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, కానీ మీరు కింగ్, నేను గొప్పవాడిని, నేను ధనవంతుణ్ణి అని అనుకున్నప్పుడు మీ యాటిట్యూడ్, మీ బట్టలు వేషధారణ, మీ నడక, మీ తీరి అన్నీ మార్చుకోవాలి. ఎస్, అప్పుడే అప్పుడే మనకి ఆ విశ్వం ఈడురా ఈడురా నిజమైన కోటేశ్వరుడు, ఈడురా నిజమైన కుబేరుడు అని నమ్ముతుంది. కానీ నేను ధనవంతుడి కోటేశ్వరుడు అవుతానని చెప్పి చిరిగిపోయిన బట్టలు, పాత బట్టలు, అలాంటి బట్టలు ఇంకా తరిమికొట్టు, పక్కన పడేసేయి, మంచి బట్టలను వేసుకో, గొప్పగా ఉన్నంతగా. చాలామంది నాకు సార్ మరి గొప్ప బట్టలు కొనుక్కోవాలంటే నాకు డబ్బులు ముందు ఇయ్యాలా, ఇదే నీలో వచ్చింది. ఇప్పుడు నీతో నేను అంత ముందే చెప్పాను ఆ వీడియోలో, ఏమని, నువ్వు ఏం చేస్తావో తెలీదు, కానీ కొత్త బట్టలు తీసుకోవాలంటే డబ్బును ఆకర్షించే గుణాన్ని ఇప్పుడు నేను నేర్పించబోతున్నాను. నువ్వు పేదవాడని ప్రపంచానికి తెలుసు, నీకు ఇంకా బాగా తెలుసు. అందులో నా ఊపిలో నుంచి, పేదరికం అనే ఊపిలో నుంచి బయటపడు. ఆ మురికి ఆ ఆలోచనలో నుంచి, సాధించలేని ఆలోచన స్థితి నుంచి, పేదవాడిని నేను నేను పేదవాడిని, నువ్వు పేదవాడే, ఎన్నిసార్లు నేను చెప్పను, your the poor, నువ్వు పూర్ నుంచి అంటే ఆ స్థితి నుంచి బయటకు వచ్చు, కొద్దిగా వచ్చి గొప్పగా ఆలోచించు, ఉన్నంతగా ఆలోచన పెట్టుకో, అప్పుడే నీకు డబ్బు సంపద వస్తుంది. కానీ నోటితో కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లో నుంచి ఇంకొకటి కక్కావనుకో, అది నీకు కంపు కంపు చేస్తుంది. కక్కితే ఎంత ఉంటుందో తెలుసా? అంటే మనసు, మైండ్, మన మనస్సు మన మనసు మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో పెట్టుకోవాలి. అది ఎక్కడో పక్కదారి పట్టించి నాకు డబ్బు రావట్లేదు, నా నేను పేదవాడిని, నాకు ఇన్ని కోట్లు అప్పు అయినది, వాళ్ళు వద్దు ఆపేయ్, అలాంటి మాటలు నాలుక కట్ అయిపోయినా అలాంటి నెగిటివ్ మాట్లాడొద్దు. నువ్వు పెద్ద తోపు, మరి నెలకు చాలా సంపాదిస్తున్నావు, సంపాదించినప్పుడు ఎలా ఉండాలి? కనీసం నీ శరీరానికి ఆనందాన్ని, నీ మనసాక్షిని గొప్పగా ఉన్నంతగా మంచి మంచి బట్టలు, నీ ఆలోచన స్థితి, నేను ధనవంతుణ్ణి, నేను కోటేశ్వరుడు అని చెప్పుకున్నా, ఇలా పలుకు, నాలాగా పలుకు. ఇప్పుడు నేను చెప్తాను ఈ పదాలను మీరు పలకండి. నేను మాట్లాడితే ఇలాగే ఖచ్చితంగా కొట్టినట్టుంటుంది, గుండెను పిండినట్టు కాదు. గడ్డపార, ఒక శూలం గడ్డపార కాల్చి అక్కడ పొడిచినట్టు ఉంటుంది నాకు. ఎస్, నేను అలానే మాట్లాడతాను. It's me challenge. కావాలంటే దమ్ముంటే నాకు ఫోన్ చేసి మాట్లాడి చూడండి. ముందు విశ్వంతో కనెక్ట్ అయిన వాళ్ళకి ఎలాంటి పదాలు పలకటానికి వస్తాయి?
అంటే నువ్వు కాదు కదా మిత్రమా. ఇప్పుడు దాకా మనిషి ఇప్పుడు ఆ ఆత్మశక్తి, ఆ పరమాత్మ విశ్వశక్తితో కనెక్ట్ అయిపోయినప్పుడు అహం బ్రహ్మాస్మి తత్వమాసి అంటే అహం సర్వం నేనే కలిగి ఉన్నాను. చెట్టుతో మాట్లాడాలనిపిస్తుంది, నేను చేసేదే గుట్టతో మాట్లాడాలనిపిస్తుంది. జనాల్లో సంచరించద్దు, జనాల్లో ఉండబుద్ధి కాదు. నలుగురిలో పది మంది కూర్చొని పంచాయతీ పెట్టిన కాడ మన మైండ్ స్విచ్ ఆఫ్ అయిపోద్ది. వాళ్ళ దగ్గర మన మనసు ఉండరు ఉండాలనిపిస్తుంది, ఏదో పిండేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అది ఆ నెగిటివ్ సంచారం, అంటే ఆ చట్రం మొత్తం అది మొత్తం నెగిటివ్తో నిండి ఉంది కనుక మనం ఆత్మసాక్షి అంటే విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు మన మనస్సు అక్కడికి వెళ్ళనివ్వదు. వాళ్ళతో వాళ్ళు మాట్లాడుతుంటే చెర్రీలు తేళ్లు ఒళ్ళు మీద పాకినట్టుగా చికాకు చిరాకు మన మైండ్ తలనొప్పి వస్తుంది. ఇది జనాల్లో ఉండాలనిపించదు. ఇంటికి వస్తే చల్లటి గాలి, అద్భుతమైన గాలిని పిలవాలనిపిస్తుంది, సుగంధ పరిమాణాన్ని ఆస్వాదించాలనిపిస్తుంది, మంచి మంచి రంగురంగుల సీతాకోకల చిలుకలను చూడాలనిపిస్తుంది, మూగ జంతువులకు సాయం తిండి పెట్టాలనిపిస్తుంది, ప్రకృతితో మాట్లాడాలనిపిస్తుంది, ప్రకృతిని స్పర్శించాలనిపిస్తుంది, ఆకులను పూలను. అబ్బా ఎంత చక్కగా ఉన్నావు మిత్రమా, thank you thank you, yes ఇట్లా అనిపిస్తుంది. నీ లోపల మేధావి మేలుకొని, మిత్రమా ఎలా ఉన్నావు, అద్దం పెట్టుకున్నప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుంది, ఎలా ఉన్నావురా, ఇన్ని సంవత్సరాలు నేనంటో నువ్వు పట్టించుకోలే, ఇక నుంచి మేలుకున్నాను, నాతో మాట్లాడు, నువ్వు చెప్పు. ఒకవేళ నువ్వు కనెక్ట్ కాలేదు ఇప్పుడు కనెక్ట్ అవ్వు. ఎలా? లే మిత్రమా లే, నేనొచ్చాను, నీ శ్రేయోభిలాషిని, నీ నేస్తాన్ని, నీ ఆత్మ బంధువుని, ఆత్మ బంధువుని నేనొచ్చాను, ఒక్కసారి నాతో మాట్లాడరా. నలభై యాభై సంవత్సరాలైంది, ఇంకా ఉన్నది నలభై యాభై సంవత్సరాలే. ఇప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడకపోతే, నన్ను ధనవంతుని చేయకపోతే నేను ఎవరితో చెప్పుకోను, ఎవరితో చెప్పుకోను. నాతో నువ్వు మాట్లాడు. నేను పడిపోవటానికో చెడిపోవటానికో ఎవరి దగ్గర బిచ్చమెత్తుకోవటానికి పుట్టలేదురా నేను పేదరికాన్ని. నన్ను మార్చు, నాతో కనెక్ట్ అవ్వు, నాతో మాట్లాడు మిత్రమా అని చెప్పు. ఆ విశ్వం నీ లోపలనే ఉందన్న సంగతి నీకు తెలిసిపోద్ది. అలా మంచి మంచి పదాలు. I am the king, I am the genius, నేను సర్వశక్తులు కలిగిన పరమాత్మ శక్తిని, నేను సర్వశక్తులు కలిగిన అద్భుతమైన వ్యక్తిని అని చెప్పుకో. I am the genius, I am the king, I am the king, I am the king. నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడు, నాలోని సమస్త శక్తి దాగి ఉంది, నాలోను అణువణువులో దాగి ఉన్న విశ్వశక్తికి శతకోటి కృతజ్ఞతలు. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నాను, గాలి నీరు ఆహారం వల్లే సర్వం నాతోనే ఉన్నాయి.
నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడను. నా చూపు డబ్బు చెప్పు, లక్ష్మీదేవి తాండవం చేస్తుంది నీ ఇంట్లో వచ్చి శివతాండవం చేస్తుంది మిత్రమా. పలుకు నాలాగా ఆత్మసాక్షిగా ఫైర్తో ఒక గొప్ప సాధించాలని కసి పట్టుదలతో అడుగు. బిచ్చం ఎడిగినట్టు చిన్న పిల్లలు ఈ డబ్బులు రావట్లేదు సార్, సిగ్గుండాలే. నేను మా గురువుల దగ్గర క్లాస్కి వెళ్ళినప్పుడు సపరేట్ వీడియో పెడతాను. అప్పుడు ఎలా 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 వారం రోజులు నేను నల్లమల్ల ఫారెస్ట్ దగ్గర నాకు రాక రానికపోతే, అరే నువ్వు డాక్టర్వి, నీకు అన్ని వంట పట్టదురా, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్తే వారం రోజులు నేను వర్షంలో తడిసి గురువులు పాదా పాదాల మీద పడిపోయి యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తా గురుగారు, కానీ నీ సబ్జెక్ట్ నాకు నేర్పించు తల్లి తండ్రి అని చెప్పి. ఎందుకంటే అంతకు మించి వంద గుణపాలు నా గుండెలో గుచ్చుకొని ఉన్నాయి. నేను జనాలను చూసి ఎక్కడికి పరిగెత్తాలో ఏం చేయాలో, మా తండ్రి గారు చనిపోతే ఆ క్షణం నాకు యావత్ ప్రపంచమే. ఇలా కనెక్ట్ అవ్వు, నీలో వంద గుణపాలు ఒంటరి వాణ్ణి చేసి గడ్డపార కాల్చి గుండెల గుచ్చితే ఉంటుంది బాధ. అలాంటి ఫైర్ని పెట్టుకో మిత్రమా. కానీ టైం పాస్కి చూసి ఫోన్ చేతిలో ఉందని ఇట్ట ఇట్ట చేశావనుకో నరాలు కట్ అయిపోతాయి. నీలో ఉన్నది ఆత్మతో నేను మాట్లాడితే నీతో సంబంధమే లేదు నాకు, నువ్వు ఎవరో నాకు తెలీదు. కానీ నీలో ఉన్న ఆత్మ ఉన్నాడు చూశావు, నీలో ఉన్న ప్రాణశక్తి, ఆ ఆత్మశక్తి నాకు బంధం ఉంది. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరిని ధనవంతుని కుబేరుని చేయాలని కోరిక సంకల్పం నాలో ఉంది. కనుక నీలో ఉన్న ఆత్మతో నేను మాట్లాడేది, నీతో సంబంధం లేదు. నువ్వు ఉన్నా ఒకటే, నువ్వు చూసినా ఒకటే, నువ్వు ప్రయోగంలో పెట్టినా ఒకటే, I don't care everything. ఎందుకంటే నేను నువ్వు వెళ్ళిపోయినా, నా దేహం వెళ్ళిపోయినా, ఈ ఆత్మ పరమాత్మతో ఉన్నప్పుడు నేను ఇంతమందిని నేను గొప్పగా మార్చాను, నా అక్కడ నేను పరమాత్మతో చెప్పుకోవాలనే కసి పట్టుదల నాలో రగులుతుందిరా మిత్రమా. ఎస్, మామూలు వీడియో కాదు నువ్వు చూసేది. నీ కర్మ, నీ అద్భుతమైన టైం బాగుండి నీ జీవితంలో ఎదిగే ఆ టైం వచ్చింది. ఆ విశ్వమే నా వీడియో చూస్తున్న వాళ్ళకి నా విశ్వమే నా వీడియోను చూపిస్తుంది. ఇది నిజం. నేను చెప్పిన ప్రతి ఒక్కటి నోట్ అంటే note seven eight six note వస్తుంది అని చెప్పా, అన్నీ వస్తున్నాయంట. చాలా మంది ఉద్యోగాలు వచ్చాయని చెప్పి ఫోన్ చేస్తున్నారు. నేను అందరి గురువులాగా వీడియో ఫీడ్బ్యాక్ అలాంటి పెట్టే వ్యక్తిని కాదు. అహం బ్రహ్మాస్మి, ఏదైనా నేను స్వయంగా చేస్తాను. కానీ మీరు మీరు అన్ని వీడియో అన్ని వీడియో పెట్టడం కుదరదండి. అన్ని వీడియో పెట్టను, నేను పెట్టను. మీరు ఎంత మొత్తుకున్నా నేను అవి లైవ్ పెట్టకూడదు. కనుక ఒక్కసారి ఒకే ఒక్కసారి మీరు జాయిన్ అవ్వి అద్భుతాలు అనంతంగా నేను జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. కానీ నువ్వు చెప్పు, ఇప్పుడు లాస్ట్లో ఒక మాట చెప్పి కట్ చేస్తాను వీడియో. ఇంత లెంత్ వీడియో చేయకూడదు. నా చూపు డబ్బు, నా మాట డబ్బు, నా వినుకడి డబ్బు.
నా శరీరం డబ్బు, నా నరనరాల్లో డబ్బు, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ప్రాణం, డబ్బు లేని జీవితం నాకు వద్దు. ఇలా చెప్పు. నువ్వు కూర్చున్న చోట అన్ని నీకు వస్తాయి. ఇది నిజం. కనుక law of law of attraction money mind power అనే క్లాస్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరి జీవితం చాలా చాలా అద్భుతంగా వెళ్ళిపోతుంది మిత్రమా. ఎవ్వరు కూడా ఇక్కడ బాధపడి కష్టపడి నేను పేదవాడిని, నేను కష్టపడతాను, క్యారేజీలో భోజనం తీసుకొని పోయి ఒకళ్ళు పోయి ముడ్డి గడుగుతానని చెప్పేసి ఇలాంటి ఆలోచన కట్టుకున్నట్టు నువ్వు పేదవాడివి చిరస్థాయిగా. నువ్వే కాదు, నీ కొడుకు నీ కొడుకు వాళ్ళు తరతరాలుగా పేదవాడికి ఉండిపోతారు. ఒక్కసారి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ తెలుసుకోండి. చాలా వీడియో చేసి ఉన్నాను, సుమన్ టీవీలో కూడా ఇచ్చి ఉన్నాను, చాలా వీడియోస్ ఉన్నాయి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఫీడ్బ్యాక్ వస్తాయి, చాలా పవర్ఫుల్. కనుక మీ జీవితం బాగుండాలని నేను మీ గురించి పడుతున్న తపన, మీ జీవితంలో గొప్పగా ఉన్నంతగా పేదరికం అనే దరిద్రాన్ని మీరు అనుభవించొద్దని మిమ్మల్ని మార్చుతానని నేను పెట్టుకున్న నా తండ్రి పరమాత్మతో చెప్పిన వాగ్దానం చేసి ఉన్నాను కనుక ఇంత ఫైర్గా మాట్లాడుతున్నాను. నిజాలు నిప్పులాగుంటుంది, కానీ అబద్ధాలు చెప్పేవాడు మాట తేనెలాగా తీయగా చక్కెర నోట్లో చక్కెర పోసినట్టు ఉంటుంది. చాలామంది నా వీడియోను చూసి దానికి దాంట్లో ఉన్న పవర్ఫుల్ అవి చెప్పి వేరే వీడియో వీడియోలు చేస్తున్నారు. వాళ్ళందరికీ thank you. కానీ మిత్రమా, ఇది కరెక్ట్గా నువ్వు వాడగలిగితే ఇక నీకుందే అద్భుతాలు. Thank you, ఉంటాను. లైక్ సబ్స్క్రైబ్ చేసి ఒక్కసారి ఫోన్ చేసి జాయిన్ అవ్వండి. Thank you.